తెలంగాణలో ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానంతో పాటు రెండు టీచర్ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలకు ముహూర్తం ముంచుకొస్తోంది. బీజేపీ అభ్యర్థులను ఖరారు చేసింది. Congress తర్జన భర్జన పడుతోంది. మార్చి ముప్పై ఒకటి నాటికి ముగ్గురు ఎమ్మెల్సీల పదవీకాలం పూర్తి కానుంది. ప్రస్తుతం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా జగిత్యాల జీవన్ రెడ్డి ఉన్నారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం పరిధిలో ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికలతో పాటు నిజామాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు జీవన్ రెడ్డి. మరోసారి అవకాశం ఇవ్వాలని ఆయన కోరుతున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ Congress లో చేరడంతో ఉక్కపోతకు గురవుతున్నారు. కానీ ఆయన కాకుండా యువ నేతకు అవకాశం ఇవ్వాలని Congress అనుకుంటోన్నట్టుగా తెలుస్తోంది. కొత్త అభ్యర్థి ఎంపిక కోసం పార్టీ కసరత్తు చేస్తోంది. ఇక ఆశావాహులు ఎవరికి వారు తమ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. కొన్ని కాలేజీల యాజమాన్యాలు గట్టిగా ప్రయత్నాలు చేసుకుంటున్నారు. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీపై Congress నిర్ణయం తీసుకోలేకపోతోంది. ఓ teacher M L C Khammam, Warangal, Nalgonda teachers నియోజకవర్గానికి ఎన్నిక జరగనుంది. Sitting M L C Narsireddy communist party నేత కావడంతో ఆయనకు Congress మద్దతిచ్చే అవకాశాలు ఉన్నాయి. కరీంనగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కోసం పోటీ చేయటంపైన ఆలోచిస్తున్నారు. Congress సన్నిహితంగా ఉండే ఉపాధ్యాయ సంఘం తరఫున ఎవరైనా నిలబడితే వారికి మద్దతు ఇవ్వాలని అనుకుంటున్నారు. ఒక్క పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంపైనే దృష్టి పెడితే చాలనుకుంటోంది Congress పార్టీ.